నా పేరు నారికొండ అర్జున్ రావు. నేను వాస్తవంగా మాది ఖమ్మం జిల్లా. ఇక్కడ 5 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాను. ఈ వ్యవసాయంలో వివిధ రకాల పంటలు పండిస్తూ సహజమైన పద్ధతులు కాకుండా మామూలుగా రసాయనాలు, క్రిమి సంహారాలు వాడుతూనే వివిధ రకాల పంటలు పండించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మిర్చి తోట వేయటం జరిగింది. మిర్చి తోట వేసిన తర్వాత 60 రోజుల వరకు దానికి ఎటువంటి క్రిమి సంహారకాలు కానీ ఏం వాడలేదు. దీనికి మల్చింగ్ వేసి చపాటా మిర్చి అని సాగు చేయటం జరిగింది. 60 రోజుల తర్వాత పక్కనే మా మిత్రులు ఈ బ్యాక్టీరియాలకు సంబంధించి మనకు వీటి మీద అప్లై చేయటానికి ఇస్తున్నారని తెలిసి నాదెండ్ల బ్రహ్మయ్య గారని ఈ పక్కనే మనకు అందుబాటులో షాద్ నగర్లో ఉన్నారు కాబట్టి ఒకసారి చూద్దామని చెప్పి అక్కడ పోయి ఆయన గారి సలహా తీసుకుని అప్పటి నుంచి మొత్తం జీవన ఎరువులు, జీవన క్రిమి సంహారకాలే వాడి ఈ పంట సహజంగా ఇది దిగుబడి 12 నుంచి 20 క్వింటాల వరకు వస్తుంది. నేను ఇప్పుడు మొన్న 12 క్వింటాల వరకు కోయించడం జరిగింది. మంచి దిగుబడే వచ్చింది అని నేను అనుకుంటా ఉన్నాను. పెట్టుబడి తగ్గించుకోవడమే కాకుండా దీన్ని దిగుబడి కూడా ఆశించిన దానికంటే ఎక్కువే తీశానని చెప్పి నేను తృప్తి పడటం జరుగుతూ ఉంది. ఇప్పటికీ కూడా ఏ మందు వాడలేదు, అయినప్పటికీ ఇప్పుడు గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ బ్రహ్మాండంగా ఈ తోటలో ఉంది. దీన్ని ఇలానే మెయింటైన్ చేయగలిగితే మళ్ళా కాసే అవకాశం ఉన్నప్పటికీ ఇది మళ్ళా 2 నెలల తర్వాత ఏమైనా వర్షాలు కానీ పడి ఎండకపోతే ఈ వెరైటీకి ఇబ్బంది పడుద్ది అని చెప్పి ఈ పక్కనే దాన్ని మళ్ళా డిస్మాంటిల్ అంటే తీసేసి టమాటా వేయటం కోసం నిర్ణయం చేసుకోవడం జరిగింది. మొత్తంగా ఇది సహజ పద్ధతిలో పండించటం మూలాన్నే ఇటు నాకు మందు స్ప్రే చేసే లేబర్ కూడా ఇబ్బంది పడకుండా ఉన్నారు. అట్లనే నా పెట్టుబడి తగ్గించుకోగలిగాను, అట్లనే దిగుబడి కూడా ఆశించినంత సాధించుకోగలిగానని చెప్పి తృప్తి పడుతున్నాను. సస్యరక్షణలో భాగంగా మొక్కల్లో సూక్ష్మ పోషకాల లోపం కనపడ్డప్పుడల్లా ఈ సహస్ర క్రాప్ సైన్స్ వాళ్ళవి కూడా ఈ మందులు కూడా వాడటం జరిగింది. ఇది స్ప్రే చేసినప్పుడు పంటకు విపరీతమైనటువంటి గ్రోతు ఇవి కూడా వచ్చినట్టుగా నేను గమనించడం జరిగింది. దీంతో పాటు మొత్తం బ్యాక్టీరియాలు ఇక్కడ మీకు చూపించిన అన్నీ కూడా ఈ పంటకి స్ప్రే చేయటం జరిగింది. Bacillus subtilis, Hirsutella thompsonii, Trichoderma viride, Metarhizium, ఇలా ప్రతిదీ కూడా స్ప్రేయింగ్కి ఇట్లా వాడటం జరిగింది ఇక్కడ చూపించినట్టు. ఇందులో పెట్టుబడి తగ్గించుకోవడం కోసం, సాయిల్ని స్ట్రెంగ్తెన్ చేయటం కోసం మొత్తం కిషన్ చంద్ర గారి OWDC దీనికి స్ప్రేయింగు అట్లనే భూమికి కూడా ఇవ్వటం జరిగింది తరచు.
అందుకని చెప్పి నాకు కెమికల్ అవసరం తగ్గింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అది ప్రతిసారి పెద్ద సంపు తీసి ఆ సంపులోనే ఈ చేనుకు కావాల్సినటువంటి అది వారానికి ఒకసారి ఎక్కించేట్టుగా ప్లాన్ చేసుకొని మొత్తం భూమికి ఎక్కించడం జరిగింది. అట్లాగే స్ప్రే చేయటం కూడా జరిగింది. మొత్తం ఈ పంట కాలంలో భూమికి OWDC 10,000 లీటర్ల వరకు భూమిలో వేయటం జరిగింది. అట్లాగే స్ప్రేయింగ్ తెగుళ్ళ కోసం పురుగుల మందులకు ప్రత్యామ్నాయంగా NWDC ద్రావణాన్ని స్ప్రే చేయటం జరిగింది. ఇందులో కొంత భాగం సన్న రకం వేయటం జరిగింది. ఇది ఇప్పటి వరకు 15 క్వింటాలు ఎండుమిర్చికి పోయటం జరిగింది. దీన్ని మళ్ళా దీని వైపు చూడలేదు, నెగ్లెక్ట్ చేసిన ఒక రకంగా. కానీ ఇప్పుడు వచ్చి చూస్తే మొత్తం పూత పిందె మొత్తం ఈ రకంగా కాపు ఉంది, వచ్చే అవకాశం ఉందని చెప్పి దీన్ని జూన్ వరకు ఇలాగే కొనసాగించాలని, మళ్ళీ అట్లనే organic మందులు organic మొత్తం భూమిలో కూడా ఎక్కించి దీన్ని జూన్ వరకు కాపించాలని చెప్పి పచ్చిమిర్చి కోసం కాపించాలని అనుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్న ఈ అరటి తోట కర్పూర రకం. ఇది ఒక పంట పూర్తయింది, మళ్ళా రెండో పంట ఆరంభానికి సిద్ధంగా ఉంది. అంటే గెలలు ఇప్పుడిప్పుడే ముందుగా నరికిన గెలలు మళ్ళా వస్తూ ఉన్నాయి. ఇది కూడా పూర్తిగా ఎరువు, తర్వాత చెరుకు మట్టి ఇవి తోలిన తప్ప ఏ రసాయనాలు వాడలేదు. తర్వాత వీటి నుంచి వచ్చిన గెలలు ఏవైతే ఉన్నాయో అవి తయారైన తర్వాత న్యాచురల్ రిపేన్ ఇక్కడే పండితేనే నరికి మేము ఇప్పటికే హైదరాబాద్ మార్కెట్లో దీన్ని మార్కెటింగ్ చేసుకుంటా ఉన్నాం. ఇది పూర్తిగా సహజ సిద్ధంగా మాగిన వాటిని మాత్రమే వినియోగదారులు అందించడం జరుగుతూ ఉంది. అట్లనే భూమిలో కూడా ఏ రసాయనాలు ఇప్పటి వరకు వాడలేదు. ఇందులోనే పాక్షికంగా నీడ కోసం అని చెప్పి టమాటా వేయటం జరిగింది. ఇప్పుడు ఇది నెల రోజుల వయసు ఉన్నటువంటి టమాటా తోట. ఇది కూడా సహజ సిద్ధంగానే సేంద్రియ పద్ధతిలో పండించి దీన్ని ఓన్గా మేమే మార్కెటింగ్ చేయటం కోసం దీన్ని వేయటం జరిగింది. దీనికి కూడా ఎటువంటి రసాయనాలు, పురుగు మందులు ఇప్పటి వరకు వాడటం జరగలేదు. ఇది మొత్తం ఈ తోట విస్తీర్ణం వచ్చి 6 ఎకరాలు ఉంది. 6 ఎకరాల తోటలో ప్రతి వరుసకు వరుసకు మధ్యలో ఈ టమాటా నాటడం జరిగిందనమాట.